V two news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీకాళహస్తి ఆలయంలో ఘనంగా ముగిసిన పవిత్రోత్సవాలు, పంచమూర్తులకు విశేష పూజలు. సోమవారం సందర్భంగా శ్రీకాళహస్తి ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే, ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. tirupati, chittoor కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమం, అధికారులకు వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. చంద్రగ్రహణం ముగియటంతో తెరుచుకున్న ఆలయాలు, శుద్ధి అనంతరం తిరుమల ఆలయంలో దర్శనానికి అనుమతి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలు శాస్త్రయుక్తంగా ముగిశాయి. యాగశాలలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి కలశ ఉద్వాసన పూజలు చేసిన స్వామి అమ్మవార్లకు విశేష అభిషేకాలు జరిపి పవిత్ర మాలలను వేదోయుక్తంగా సమర్పించారు. మూల విరాట్లకు పునర్తేజస్సు శక్తి సమకూరేలా విశేష పూజలు జరిపామని ఆలయ ఈవో బాపిరెడ్డి అన్నారు. శ్రీకాళహస్తి ఆలయంలో గత ఐదు రోజులుగా చేపట్టిన పవిత్ర ఉత్సవాలు వేదోయుక్తంగా సాగాయి. చివరి రోజు ఆదివారం ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఆలయ ప్రధాన అర్చకులు స్వామినాథుని గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు ప్రధాన అర్చకులు యాగశాలలో విశేష పూజా కార్యక్రమాలు చేపట్టారు. కలశాలకు విశేష పూజలు జరిపి కలశ ఉద్వాసన చేసి ఆలయ ఆవరణంలో వైభవంగా ఊరేగించి స్వామి అమ్మవార్ల మూల విరాట్లకు కలశ జలాలతో విశేష అభిషేకాలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అనంతరం యాగశాల నుంచి పవిత్ర మాలలను వేడుకగా తీసుకువెళ్లి ఆలయ ఆవరణంలోనూ ఆలయం లోపల ఉన్నటువంటి మూల విరాట్లకు పవిత్ర మాలలను సమర్పణ వేదోయుక్తంగా నిర్వహించారు. ఈవో బాపిరెడ్డి దంపతులకు అధికారులకు పవిత్ర మాలలు వేసి తీర్థప్రసాదాలు బహుకరించారు. ఈ విశేష పూజలతో ఏడాది పాటు నిర్వహించిన పూజా కార్యక్రమంలో పొరపాటును దొర్లిన తప్పులు దోషాలు నివారించి మూల విరాట్లకు పునరుత్తేజం వచ్చే విధంగా వేదోయుక్తంగా సాంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపామని ఆలయ ఈవో బాపిరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, A E O Mohan, A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలు ముగింపు కార్యక్రమంలో పంచమూర్తులకు విశేష పూజలు నిర్వహించి ఆగమోక్తంగా దీపారాధన నిర్వహించారు. చంద్రగ్రహణం కారణంగా పంచమూర్తులు గ్రామోత్సవాన్ని రద్దు చేసి అలంకార మండపంలో విశిష్ట పూజలు జరిపారు. పంచమూర్తుల దివ్య మంగళకర స్వరూపాలను తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయంతో పరవశిస్తూ ప్రణమిల్లారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్ర ఉత్సవాల ముగింపు సందర్భంగా ఆనందోత్సవం, గ్రామోత్సవం వైభవంగా నిర్వహించాల్సి ఉండగా చంద్రగ్రహణం కారణంగా గ్రామోత్సవం రద్దు చేశారు. ఆదివారం రాత్రి ఆలయంలోని అలంకార మండపంలోని పంచమూర్తులైన స్వామి అమ్మవార్లు, గణనాథుడి, సుబ్రహ్మణ్యం స్వామి, చండీకేశ్వరుడి ఉత్సవమూర్తులకు కొలువు తీర్చి విశేష దివ్యాలంకారాలు చేశారు. పంచమూర్తులకు ఆలయ అర్చకులు, వేద పండితులు ఆధ్వర్యంలోని విశేష పూజలు జరిపి ధూపదీప నైవేద్యాలు నివేదించారు. అనంతరం ఆగమోక్తంగా పూర్ణహారతులు సమర్పించి వేద మంత్రం నివేదన, విశిష్ట హారతిని సమర్పించారు. విశిష్టమైన పంచమూర్తులు దివ్య మంగళకర స్వరూపాలను తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయంతో హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తి ప్రభక్తులతోటి ప్రణమిల్లి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ విశేష ఉత్సవంలోని ఆలయ ఈవో బాపిరెడ్డి, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలోని పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో A E O Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkat Swamy, పిఆర్ఓ రవి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నాంపతయే నమో నమో భవస్య హేత్యే జగతాంపతయే నమో నమో రుద్రాయ తథావినే క్షేత్రానాంపతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాంపతయే నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ ఓ నమో నమః పుంజిష్టేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః విషుకృద్భ్యో ధన్వకృద్భ్యశ్చ వో నమో నమో మృగయుభ్యశ్వరేభ్యశ్చ వో నమో నమః స్వభ్యస్వపతిభ్యశ్చ వో నమః నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కపర్దినే చ ఉదయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే.
srikalahasti లోని ఆర్డీఓ కార్యాలయంలో నేడు గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని గ్రామస్తులు, నియోజకవర్గంలోని ప్రజలు వారి యొక్క సమస్యలను ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి దృష్టికి తీసుకుని రాగా ఆ సమస్యలను పరిష్కరించే దిశగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. srikalahasti లోని ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని గ్రామస్తులు, నియోజకవర్గంలోని ప్రజలు వారి యొక్క సమస్యలను ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి దృష్టికి తీసుకుని రాగా ఆ సమస్యలను పరిష్కరించే దిశగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ నేడు గ్రీవెన్స్ డే పురస్కరించుకుని పలు సమస్యలు తన దృష్టికి వచ్చాయని, ఆ సమస్యలను ప్రశ్నించే దిశగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశామని తెలియజేశారు. వచ్చే సోమవారం పదిహేనవ తేదీన tirupati జిల్లాలో నేషనల్ కాన్ఫరెన్స్ ఉమెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమం నిర్వహించబడుతుందని, ఈ కార్యక్రమంలోని పలు రాష్ట్రాల నుంచి మహిళలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు హాజరవుతున్నారని, దాదాపు రెండు వందల యాభై మంది మహిళలు వచ్చే సోమవారం శ్రీకాళహస్తీశ్వర దర్శనానికి వస్తున్నారని, అందువల్ల srikalahasthi దేవస్థానంలో వీఐపీ తాకిడి ఎక్కువగా ఉంటుందని, srikalahasthi ప్రజలు దేవస్థానం దర్శనం చేయడానికి వస్తున్న భక్తులు సహకరించవలసిందిగా కోరారు. ఈ మహిళా ఎంపీలు, ఎమ్మెల్యేలు పర్యటనల వల్ల జిల్లాకి మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ మహిళల పర్యటనను విజయవంతం చేయవలసిందిగా కోరారు.
అందరికీ నమస్కారం. నేడు అనగా ఎనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు రెండవ సోమవారం రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ srikalahasti లో గ్రీవెన్స్ డే పెట్టడం జరిగింది పెట్టడం జరుగుతుంది. పొద్దుటి పదిహేను నుంచి ఇప్పటి వరకు వచ్చిన అర్జీల్లో మొత్తానికి గాను తొంభై శాతం అర్జీలు రెవెన్యూ సమస్యలు అవడంతో ఒక రెండు మూడు పెన్షన్కి సంబంధించిన, ఒకటి హౌస్ సైట్కి సంబంధించిన వచ్చినాయి. వీటికి సంబంధించి తక్షణమే కిందున్న అధికారులతోటి, తోటి అధికారులతోటి మాట్లాడి సాల్వ్ చేయడం జరుగుతుంది. అదొకటి. రెండోది వచ్చేసి వచ్చే సోమవారం, అంటే వచ్చే సోమవారం అనగా పదిహేనో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చే సోమవారం వచ్చేసి national conference on women empowerment జరుగుతుంది. దానికి సంబంధించి ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వివిధ రాష్ట్రాల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎవరైతే అత్యధికంగా మహిళలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రావడం జరుగుతుంది tirupati జిల్లాకి. దాంట్లో భాగంగానే srikalahasti temple సందర్శన జరుగుతుంది. దయచేసి srikalahasti పట్టణ వాసులు మరియు srikalahasti కి టూరిజం కోసం విజిట్ చేసే వాళ్ళందరికీ కూడా వచ్చే సోమవారం వివిఐపి తాకిడి temple కి ఎక్కువ ఉన్నందున దయచేసి మీరు కొంచెం కోఆపరేట్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇది మన రాష్ట్ర ప్రతిష్టని మరియు జిల్లా ప్రతిష్టను పెంచే అవకాశం ఉన్నది కాబట్టి దయచేసి మనం అందరం కోఆపరేట్ చేసి ఈ యొక్క వచ్చే ఈ యొక్క నేషనల్ కాన్ఫరెన్స్ని సక్సెస్ఫుల్గా చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you.
Srikalahasti Bhajapa రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ కూటమి పార్టీ నేతలను ఘనంగా సత్కరించారు. పట్టణంలోని శ్రీ సరస్వతి ఆడిటోరియంలో కూటమి నేతల నేతృత్వంలోని సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు నేతలు ఆయన్ను ఘనంగా సత్కరించారు. ఉపాధ్యక్ష అవకాశం కల్పించిన పార్టీ అధ్యక్షులు మాధవ్, రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్ తదితర నేతలతో కోల ఆనంద్ ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో భాజపా జిల్లా అధ్యక్షులు సామంచు శ్రీనివాసు, కూటమి నేతలు చంద్ర, మునిరాజా యాదవ్, రమేష్, కిషోర్, గుర్రప్పశెట్టి, సుబ్బయ్య, విజయ్ కుమార్, విజయ్ సాయితో పాటు భాజపా పదాధికారులు, మండల నేతలు పాల్గొన్నారు.
గట్టిగా ఒకసారి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. చాలా సంతోషం, చాలా సంతోషం.
దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరికొద్ది క్షణాల్లో సమావేశం ప్రారంభమవుతుంది.
సారథ్యం పేరుతో మాధవ్ గారి యొక్క రాష్ట్ర వ్యాప్త అన్ని జిల్లాలు కూడా పూర్తి చేసుకున్నటువంటి క్రమంలో tirupati జిల్లాలో ఇటీవల పన్నెండవ తారీఖు ఆగస్టు పన్నెండవ తారీఖు tirupati జిల్లాలో జరిగినటువంటి tirupati నగరంలో జరిగినటువంటి పాదయాత్ర కావచ్చు, అటు తర్వాత జరిగినటువంటి విస్తృత స్థాయి కార్యకర్తల సమ్మేళనం కావచ్చు, వారికి స్వాగతం పలికినటువంటి తీరు కావచ్చు, మొత్తం కూడా ఈ ప్రాంతంలో జరిగిన ఇతర జిల్లాలో జరిగినటువంటి కార్యక్రమాలన్నిటికంటే కూడా అత్యంత మిన్నగా tirupati జిల్లాలో జరిగినటువంటి సారథ్యం కార్యక్రమం విజయవంతమైనటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, నేను ఇందాక చెప్పినట్లు అతిపెద్ద రాజకీయ ప్రాంతానికి చెందినటువంటి సుదీర్ఘమైన రాజకీయ నేపథ్యం కలిగి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి మన ప్రాంతంలో ఉన్న ఒక మాస్ లీడర్ గా పేరు సంపాదించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీకి tirupati జిల్లా పార్టీ కార్యక్రమాల్లో తనదైనటువంటి శైలిలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ జిల్లా పార్టీకి అండదండలు అందిస్తూ ప్రతి కార్యకర్తకు నిత్యం అందుబాటులో.
యూరియా కొరతను నివారించి తక్షణమే పంటలకు సరిపడా యూరియాను రైతులకు నియోజకవర్గం ఇన్ఛార్జి జనామాల గురవయ్య ఆధ్వర్యంలోని నిరసన ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిపిఐ పార్టీ జిల్లా పార్టీ కార్యదర్శి మురళి పాల్గొని సిపిఐ పార్టీ రైతులకు వెంటనే యూరియాని అందించవలసిందిగా ఎంపీడీఓని కోరారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ పాలకవర్గం ప్రభుత్వాలు వానాకాలం పంటలకు అవసరమైనటువంటి వివిధ రకాల ఎరువులను అవసరాన్ని బట్టి ముందే తెప్పించుకుని ఎందుకు నిల్వ చేసుకోవటం లేదని ప్రశ్నించారు. ఎరువులు, పురుగుల మందులను అధిక ధరలకు విక్రయిస్తున్న డీలర్లపై చర్యలు తీసుకుని వారి లైసెన్సులను రద్దు చేయాలని, ఇప్పటికైనా రైతులకు సరిపడా యూరియాను వెంటనే అందించాలని కోరారు. ఎరువులను పక్కదోవ పట్టిస్తున్నటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి. ఉచిత పంటల బీమాను పునరుద్ధరించాలని కోరుతున్నాం. వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి జిల్లాలో రైతులకు అవసరమైన యూరియా ఎరువులు అందజేయాలని వారు ప్రభుత్వాన్ని, కలెక్టర్ని డిమాండ్ చేశారు. ఏరియా కార్యదర్శి జనుముల గురవయ్య, గోపి, శ్రీనివాసులు పాల్గొన్నారు.
తీర్చాలి యూరియా కొరతను, రైతులకు తీర్చాలి యూరియా కొరతలను, రైతులకు తీర్చాలి యూరియా కొరతలను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, వైఖరి, కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఎరువుల కొరతను వెంటనే, ఎరువుల కొరతను.
రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇబ్బందులు ఉన్నాయి. దీన్ని ఖరీఫ్ స్టార్ట్ అవుతానంటే ఎంత యూరియా కావాలో ఏంటి అనేది దానికి సంబంధించిన శాఖ అధికారులకు తెలుసు. ఇందులో మూడు వందల రూపాయలు అమ్మాల్సినటువంటి యూరియా అంగట్లో నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతా ఉంటే మన అధికారులు సూచిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కొరత, రైతులకు యూరియా కొరత ఉందని చెప్పేసి, అదేవిధంగా పురుగుల మందు దొరకడం లేదని రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి మద్దతుగా, వ్యవసాయానికి మద్దతుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అన్ని ఎంపీడీఓ కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర నిరసన ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత అంటే ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎంత పొలాలు పంట వరిని నాటుతా ఉన్నారు, ఎంత చెనిగేస్తున్నారు అనేటువంటి అంచనా కూడా లేకుండా ఖరీఫ్ స్టార్ట్ అవుతానంటే అక్కడ కావాల్సినటువంటి ఎరువులు, కొరతకు సంబంధించినటువంటి ఎరువులు, ఎంత ఎరువులు కావాలనేటువంటి ఆలోచన కాకుండా ఈవేళ శనిగి సంబంధించినటువంటి శనక్కాయలు కూడా ఇత్తనాల కాయలు ఇవ్వకుండా ఉండేటువంటి పరిస్థితుల్లో ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు యూరియాను మొత్తం కూడా బ్లాక్ మార్కెట్లో పెట్టి బజారులో మూడు వందల రూపాయల లెక్కన ప్రభుత్వం అమ్మాలంటే దాన్ని నాలుగు వందల యాభై రూపాయల లెక్కన యథేచ్ఛగా నాలుగు వందల యాభై రూపాయల లెక్కన యూరియా అమ్ముతా ఉన్నారు. గతంలో సబ్సిడీ ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈవేళ సబ్సిడీ కూడా లేకుండా ఈవేళ వ్యవహరిస్తూ ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, ఈ కార్యక్రమంలోని వచ్చిన ఆర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపి మానవతా దృక్పథంతో వ్యవహరించాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లో జరిపిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మారుమూల ప్రాంతాల నుండి వచ్చినటువంటి ఆర్జీదారులకు కుర్చీలు, వైద్య ఆరోగ్య శాఖ వారిచే వైద్య శిబిరం, త్రాగునీటి సౌకర్యం, సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి టీ, కాఫీ ఏర్పాటు చేసి వచ్చిన ఆర్జీదారులకు అందించి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారి యొక్క సమస్యలను సావధానంగా వింటూ అధికారులు ఆర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్జీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారులు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో ఆర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్జిత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా joint collector Shubham Bansal, special deputy కలెక్టర్లు దేవేంద్రరెడ్డి, సుధారాణి, రోజ్మాండ్ ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదు చేసి అర్జీదారులకు రసీదులు అందించారు. అనంతరం విభిన్న ప్రతిభావంతులు హిజ్రా మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ tirupati వారు సుమారు యాభై వేల రూపాయల విలువ గల మూడు చక్రాల సైకిళ్లు మూడు, వీల్ చైర్ ఒకటి, చంకకర్రలు ఒక జత ప్రజా సమస్యల పరిష్కార వేదికలో విభిన్న ప్రతిభావంతుల హిజ్రా మరియు వయోవృద్ధుల పీజీఆర్ఎస్లో అర్జీలను సమర్పించినటువంటి ట్రైసైకిల్, వీల్ చైర్ కావాలని కలెక్టర్ని కోరగా తక్షణమే వారికి ట్రైసైకిల్స్, వీల్ చైర్స్ అందించాలని సంబంధిత విభిన్న ప్రతిభావంతుల హిజ్రా వయోవృద్ధుల అధికారిని ఆదేశించారు. ఈరోజు జరిగినటువంటి పీజీఆర్ఎస్ కార్యక్రమంలో శాఖల వారీగా మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది ఆర్జీలు రావడం జరిగిందని, సంబంధిత అధికారులు వచ్చిన ఆర్జీలపై దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైనటువంటి వివిధ శాఖల అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. మిషన్ శక్తిలో భాగంగా జిల్లాలో సంకల్ప కార్యక్రమంను పకడ్బందీగా అమలయ్యేలా చూడాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ మేరకు కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు మిషన్ శక్తి కార్యక్రమంలో భాగంగా సంకల్పపై ఒకరోజు జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మిషన్ శక్తిలో భాగంగా జిల్లాలో సంకల్ప కార్యక్రమంను పకడ్బందీగా అమలయ్యేలా చూడాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ మేరకు కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు మిషన్ శక్తి కార్యక్రమంలో భాగంగా సంకల్పపై ఒకరోజు జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మిషన్ శక్తిలో భాగంగా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసి జిల్లాలో సంకల్ప కార్యక్రమంను పకడ్బందీగా అమలయ్యేలా చూడాలని తెలిపారు. మహిళలు, ఆడపిల్లలపై సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపై అవగాహన కల్పించడానికి మరియు మహిళలు మరియు బాలికలకు సాధికారత కల్పించేందుకు సంకల్ప కార్యక్రమంలో భాగంగా పది రోజుల పాటు స్పెషల్ అవగాహన కార్యక్రమాలను సెప్టెంబర్ రెండు నుండి పన్నెండు వరకు నిర్వహించడం జరుగుతోందని అన్నారు.
ఈ కార్యక్రమంలో కాలేజీలు మరియు వివిధ ప్రభుత్వ డిపార్ట్మెంట్ల కార్యాలయాల యందు ఎన్జీఓలు, మహిళలు ఎక్కువగా పనిచేసే దగ్గర నిర్వహించడం జరుగుతోందని అన్నారు. మహిళలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి వివిధ ప్రభుత్వ పథకాలను అని ప్రభుత్వ శాఖల సమన్వయంతో అందించేందుకు పనిచేయాలని తెలిపారు. జిల్లా, మండల మరియు గ్రామ స్థాయిలో ఆరోగ్యం, విద్య, న్యాయ మరియు పోలీస్ శాఖలతో సహా వివిధ శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి వచ్చిన వినతుల పరిష్కారంలోని నిర్లక్ష్యం వహించరాదని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వివిధ సమస్యలపై ప్రజలు అందజేసిన మూడు వందల నలభై మూడు అర్జీలను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి వచ్చిన వినతుల పరిష్కారంలో నిర్లక్ష్యం వహించరాదని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వివిధ సమస్యలపై ప్రజలు అందజేసిన మూడు వందల నలభై మూడు అర్జీలను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటుగా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి ప్రజల నుంచి అర్జీ స్వీకరించే కార్యక్రమంలో D R O K Mohan Kumar, R D O Srinivasulu, deputy collector Vijayalakshmi, deputy collector Kusuma Kumari, collectorate A O Vasudevan, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారం వేదికలో వచ్చిన అర్జీలను సంబంధిత అధికారులు అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి నిర్దిష్ట కాల పరిమితులతో పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అర్జీదారు సంతృప్తి చెందేలా వేగంగా పరిష్కరించినప్పుడే అధికారులపై విశ్వాసం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు తదితరులు పాల్గొన్నారు. వినాయక చవితి ఉత్సవాలు విజయవంతంగా ముగుస్తాయని tirupati వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ కన్వీనర్ సామంచు శ్రీనివాస్ అన్నారు. హిందువుల ఐక్యతను చాటే పండుగే వినాయక చవితి అని అన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల సమిష్టి కృషితో వినాయక నిమజ్జన మహోత్సవాన్ని విజయవంతంగా పూర్తి చేశామన్నారు. డీజే, రికార్డు డ్యాన్సు, సినిమా పాటల వంటి పాపపు పనులతోటి మండపాలను ఏర్పాటు చేయవద్దని కోరారు. ఇలాంటి వాటిని హిందూ సమాజం స్వాగతించదన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు దూరంగా ఉండండి, మట్టి వినాయకులను ప్రతిష్ఠించాలన్నారు. tirupati వరసిద్ధి వినాయక నిమజ్జన మహోత్సవం కమిటీ ఏర్పడి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటున్న ఈ నేపథ్యంలో వినాయక సాగర్లో భారీ నాట్య వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించేలా కృషి చేస్తామన్నారు. మహానగరాల తరహాలోని tirupati లో కూడా నిమజ్జన రోజున మద్యం దుకాణాలు మూసేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో lieutenant general Dheeraj Seth, Telangana M L C Boggarapu Dayanand, మాజీ కార్పొరేట్ లాబియస్ట్ నీరా రాడియా తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ మర్యాదల మేరకు టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
Srikalahasti ఆలయంలో ఘనంగా ముగిసిన పవిత్రోత్సవాలు. పంచమూర్తులకు విశేష పూజలు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. tirupati, chittoor కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమం. అధికారులకు వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. చంద్రగ్రహణం ముగియటంతో తెరుచుకున్న ఆలయాలు. శుద్ధి అనంతరం తిరుమల ఆలయంలో దర్శనానికి అనుమతి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.